విక్కీ అయితే పద్దుకి రింగ్ ఇచ్చి ప్రపోజ్ చేద్దాం అనుకుంటాడు. ఆ టైంలో మురళి విక్కీకి ఫోన్ చేసి, ఏంటి విక్కీ పద్దుకి రింగ్ ఇద్దాం అనుకుంటున్నావా? ఇవ్వలే, నేను ఆ రింగు పద్దుకి ఇద్దాం అనుకుంటున్నాను, ఎట్టకేలకు నువ్వు ఇస్తున్నావు, ఎవరిస్తే పద్దు పెట్టుకోవడమే కావాలి కదా అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విని విక్కీ, ఏంటి నువ్వు ఇవ్వాలనుకుంటున్నావా అని అంటూ ఉంటాడు. దానికి మురళి అయితే అవును నేనే ఇవ్వాలనుకున్నాను, ఒకసారి నేను ఇస్తే పద్దు అయితే అది విసిరి కొట్టింది, పెట్టుకోవడానికి నచ్చుకోలేదు, ఇప్పుడు నీ విధంగానే ఆ రింగ్ పెట్టుకుంటుంది కదా, నాకు అది చాలు అని అంటూ ఉంటాడు. నేను చాలా ఇష్టంగా కొన్న రింగ్ అది అని అంటూ ఉంటాడు. ఆ మాట అనేసి మురళి అయితే ఫోన్ కట్ చేసేస్తాడు. ఆ మాటలకి విక్కీ అయితే ఏంటి వాడుకున్న రింగా, వాడుకున్న రింగ్ నేను ఇవ్వాలనుకుంటున్నానా ఏంటి అని చెప్పేసి ఆ రింగ్ని ఒకసారిగా గట్టిగా నేలకేసి కొట్టేస్తాడు. ఏంటి నేను చేయాలనుకున్న ఈ పనికి మాలిన వెధవ నా జీవితంలోకి వస్తున్నాడని గట్టిగా అరుచుకుంటూ ఉంటాడు. ఆ రింగ్ నేలకేసి కొట్టి నేను పద్దుకి ఏ రింగ్ ఇవ్వను ఏంటి చేయను అని చెప్పేసి విసుగ్గా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాడు. వీడు నా జీవితంలో ఏదో ఒక విధంగా చిచ్చు పెడుతూనే ఉంటున్నాడని ఆలోచిస్తూ ఉంటాడు.